మోని, అన్నం పెట్టమ్మా. ఏంటమ్మా తినడం?
ఏమైందిరా?
ఏమైంది ఏంటమ్మా, చూసావా అన్నం చుట్టి అలా వేస్తున్నావు? పాపం దానికి అంత గొడ్డు చాకరీ అయిద్దో తెలుసా?
నాకు ఇలాంటి ప్లేట్లో తినటం చేత కాదురా.
సరేలే వదిలే.
మీకు అసలు బుద్ధుందా? మీకు ఇలాంటి ప్లేట్లో తినడం చేత కాకపోతే లోపల స్టీల్ ప్లేట్లు ఉన్నాయి కదా, అందులో పెట్టుకుని తినొచ్చు కదా.
సరే అమ్మా, రేపు నుంచి ఆ ప్లేట్లో తింటానమ్మా, ఇలా కింద పడేయను.
మీరు ఇలాంటివన్నీ బాగానే చెప్తారు కానీ ఇవన్నీ నేనే కదా తుడుచుకోవాల్సింది. మీకు డైనింగ్ టేబుల్ కరెక్ట్ కాదు కానీ ఇలా కింద కూర్చుని తినండి. టేబుల్ మీద తినడం చేత కాదు కానీ వీడికి డైనింగ్ టేబుల్ కావాలంట.
ఇప్పుడు నీకు సంతోషమేగా, త్వరగా అన్నం పెట్టవే.
ఒక నిమిషం ఆగండి, పెడుతున్నాను.
ఏంటి ఇది, చూసుకోవాలి కదా.
ఏంటి మళ్ళీ పడేసావు?
అయ్యో చూసుకోలేదురా నాన్న, గబుక్కుని చేయి జారిపోయింది.
అయితే నువ్వు కూడా రేపటి నుంచి కిందకొచ్చా.
ఏరా పెద్ద చిన్న లేదా, అమ్మతోనే ఇలా అంటున్నావు?
నువ్వు నాన్న కూడా అలాగే అన్నావు కదమ్మా.
ఏంటే ఇప్పుడు నువ్వు ఇంకా హ్యాపీ కదా? ఇప్పటికైనా అర్థమైందా, మనం పెద్దవాళ్ళతో ఎలా నడుచుకుంటావో పిల్లలు కూడా మనల్ని చూసి అలాగే ఉంటారు. మనం పెద్దల్ని గౌరవిస్తే పిల్లలు కూడా మనల్ని గౌరవిస్తారు. ఏదైనా ఇచ్చిపుచ్చుకోవడమే.